పద్దెనిమిదవ అఖిల భారత మహాసభలు డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు నుంచి జనవరి నాలుగవ తారీఖు వరకు విశాఖపట్నంలో పెద్ద ఎత్తున మొట్టమొదటిసారి జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకి దేశవ్యాప్తంగా పదహారు వందల మంది వివిధ ప్రాంతాల నుంచి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి కార్మిక సంఘాలకి, పోరాటాలకి నాయకత్వం వహిస్తున్న పదహారు వందల మంది ప్రముఖులు హాజరవుతున్నారు. దాదాపు ఏడు విదేశాల నుంచి కూడా కార్మిక సంఘాల ప్రతినిధులు హాజరవుతున్నారు. నాలుగో తారీఖు నాడు జనవరి నాలుగున విశాఖ బీచ్ లో పెద్ద ఎత్తున లక్షలాది మందితోటి భారీ ప్రదర్శన, బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ మహాసభల జయప్రదం కోసం ఇప్పటికే అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే విశాఖపట్నంలోనూ భారతదేశంలోనూ వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి కార్మిక పోరాటాలను ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ అంతకు ముందు ప్రభుత్వాలు కానీ కార్పొరేటీకరణ విధానాలను తీసుకొని వచ్చి ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ చేస్తున్నాయో ఆ ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, ప్రజలు, రైతాంగం చేసిన పోరాటాలు ఏవైతే ఉన్నాయో ఆ పోరాటాలన్నీ ప్రతిబింబించేటట్టుగా ఎగ్జిబిషన్స్ నిర్వహిస్తూ ఉన్నాము.
చెప్పండి. చెప్పండి కుమార్ గారు. అదే చెప్పాను కదా, ఎవరి గవర్నర్ గారు ఆయన వెళ్ళిపోయారండి. సరే. సరే.
అది నిన్న ఈ రోజు నుంచి మొత్తం ఇరవై ఏడో తారీఖు వరకు కూడా నగరంలో ఉన్నటువంటి అన్ని ప్రముఖ ప్రాంతాల్లోనూ, పరిశ్రమల గేట్ల వద్ద, అలాగే కార్మిక నివాస ప్రాంతాల్లోనూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ ఎగ్జిబిషన్స్ ప్రముఖమైన ఘట్టాలతోటి, చారిత్రక ఘట్టాలతోటి నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఏడో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు ఆంధ్ర యూనివర్సిటీ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో ఈ ఎగ్జిబిషన్ ప్రదర్శించబడతాది. ప్రజలు దీన్ని తిలకించి గతంలో జరిగిన పోరాటాలని వాటిని కూడా తెలుసుకోవాలి. శ్రమ యొక్క విలువని, కార్మికుల యొక్క పోరాటాల్ని, కార్మికుల త్యాగాల్ని ఈ రోజున మోడీ ప్రభుత్వం పోరాడి సాధించుకున్న హక్కులన్నింటినీ కాలరాస్తుంది. కాబట్టి ఈ హక్కులన్నీ కూడా పోరా